ఏకాగ్రతగా చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది అని మున్సిపల్ ఫ్లోర్ లీడర్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి అన్నారు. శనివారం vikarabad పట్టణంలోని కొత్తగడి సమీకృత బాలికల వసతి గృహంలో విద్యార్థులకు పదవ తరగతి ఆల్ ఇన్ వన్ గైడ్స్ సొంత డబ్బులు ఖర్చు చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలు దగ్గర పడుతున్న క్రమంలో విద్యార్థులు కష్టపడి చదువుకుని మంచి మార్కులు సాధించి తల్లిదండ్రులకు, చదివిన పాఠశాలకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలి అని అన్నారు.
అందరూ కూడా మంచి ఉత్తీర్ణత తెచ్చుకొని మంచి శాతం మంచి మంచి మార్కులు తెచ్చుకొని పాస్ అయ్యే అవకాశం ఉంటుంది సార్, మళ్ళీ మీరు సహాయం చేయండి, హెల్ప్ చేయండి అని చెప్పి వాళ్ళు నాకు ఒక రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. మరి ఆ వాళ్ళు పెట్టిన రిక్వెస్ట్ ప్రకారంగానే మొన్న కూడా వచ్చినా కదా, తెలుసు కదా మీకు అందరికీ. మొన్న వచ్చినప్పుడు మరి ఆ రోజు చెప్పిండని మీకు మీకు ఒక మాట ఇచ్చిన, ఆ మాట ఏం ఏం ఇచ్చినంటే ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని పైసలైనా సరే నేను ఆల్ ఇన్ వన్ బుక్ తీసుకొచ్చి మీకు అందరికీ కూడా ఉచితంగా పంపించేస్తాను, ఇస్తాను అని చెప్పడం జరిగింది. మరి ఆ మాట కట్టుబడే ఈరోజు నేను ఈ బుక్స్ అన్ని కూడా తీసుకుని వచ్చి మీకు ఇవ్వడానికి వచ్చాను. మీకు ఈరోజు బుక్స్ బుక్స్ ఇస్తాను. మరి బుక్స్ తీసుకొని మీరు ఎంచక్క చాలా మంచిగా కష్టపడి చదువుకోవాలి, ఇష్టపడి చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి. అందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నైంటీ పర్సెంట్ పైన మార్కులు తెచ్చుకునే విధంగా మీ ప్రయత్నం ఉండాలి. తప్పకుండా కూడా హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ అది ఎంతమంది ఉన్నారో ముప్పై ఆరు మందికి ముప్పై ఆరు మంది కూడా పాస్ అయ్యే విధంగా, హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యే విధంగా మీ ప్రయత్నం ఉండాలి. మీరు కష్టపడండి. ఇంకా ఏమైనా సహాయం అయితే కూడా నేను తప్పకుండా మీ మీకు అందరికీ చేయడానికి నేను ముందుగా ఉన్నా. అదేవిధంగా ప్రసాద్ కుమార్ గారు కూడా నేను ఈ విషయం చెప్పడం జరిగింది. మన మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి కూడా ఈ విషయం నేను చెప్పడం జరిగింది. మనం పోయినప్పుడు అన్న ఇట్లా నేను మొన్న ఈ ఇంటిగ్రేటెడ్ హాస్టల్కి పోయినప్పుడు వాళ్ళకు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. అన్న ఇట్లా సార్ ఇట్లా ఉన్నాయి, వాళ్ళ కుమార్ గారు కూడా చెప్పినారు, తప్పకుండా సుధాకర్ రెడ్డి మళ్ళీ ఇవి తప్పకుండా వాళ్ళకు ఉచితంగా పంపిణీ చెయ్యి, మళ్ళీ ఇంకేమైనా అవసరం ఉంటే కూడా వాళ్ళకి మన ఫండ్స్ విషయం కానీ లేకుంటే బిల్డింగ్ విషయం కానీ ఇంకేమైనా అవసరం ఉంటే కూడా తప్పకుండా నేను కూడా సహకారం చేస్తా అని చెప్పి నా వాయిస్గా నా మాటగా ప్రసాద్ కుమార్ గారు కూడా మీకు అండగా ఉంటారు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా మరి నేనుంటాను. అదేవిధంగా మా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఉంటారు. అదేవిధంగా గడ్డం ప్రసాద్ కుమార్ గారు గారు కూడా మరి మీకు అండగా ఉంటారు. కాబట్టి మీరు ఎంచక్క కష్టపడి ఇష్టపడి చదువుకొని అందరూ వందకు వందకు వంద శాతం మార్ మార్కులు తెచ్చుకొని అందరూ కూడా పాస్ అయ్యే విధంగా మీ ప్రయత్నం చేయాలి. తప్పకుండా పాస్ కావాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ కోరుకుంటూ సెలవు. Thank you.